జనసేన పార్టీ నాయకుడుపత్తి భావన్నారాయణపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎస్పీకి ఫిర్యాదు చేసిన ఎడ్లూరి రమణయ్య. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం ముట్లూరు గ్రామంలో పీడీఎస్ రైస్ అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ షాపులపై సివిల్ సప్లై అధికారులు తనిఖీ నిర్వహిస్తున్న సమయంలో ఫోటో తీశానని జనసేన పార్టీ నాయకుడు పత్తి బావు నారాయణ నాపై దాడి చేశారని చెప్పారు. వట్టిచెరుకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పత్తి భావన్నారాయణను వెంటనే అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, నాకు న్యాయం చేయాలని కోరారు.
ప్రత్తిపాడు నియోజకవర్గంలోని వట్టిచెరుకూరు మండలంలో ఒక పేపర్ పత్రికలో, ఒక దినపత్రికలో నేను విలేకరిగా పనిచేస్తున్నాను. ఈ నెల మొదటి తారీఖున ఒకటవ తేదీన సివిల్ సప్లై సంబంధించిన అధికారులు మా గ్రామంలో రేషన్ షాప్ తనిఖీల నిమిత్తం వచ్చారు. ఈ విషయం తెలిసి నేను సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే పలానా డోర్ నెంబర్, షాప్ నెంబర్ ఇరవై మూడో దగ్గర ఉన్నాను, మీరు రమ్మని చెప్పి చెబితే మేము కూడా ఆ షాప్ దగ్గరికి వార్తా సేకరణలో భాగంగా షాప్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం జరిగింది. అయితే అదే సమయంలో వట్టిచెరుకూరు మండలం జనసేన పార్టీకి సంబంధించిన పత్తి భావన్నారాయణ అన్న వ్యక్తి నా మీద దాడి చేసి నా చొక్కా కొట్టుకొని నెట్టి నానా బూతులు మాట్లాడుతూ నా జేబులో ఉన్న సెల్ ఫోన్ లాగేసుకొని కిందకేసుకోవటం జరిగింది.
సార్ ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇప్పుడు ఇప్పుడే లేటెస్ట్ లేటెస్ట్
ఈ విషయంలో నేను ఈ విషయంలో డీటీ గారు మొత్తం అక్కడ సివిల్ సప్లై డీటీ గారు ఉన్నారు, అదంతా చూశారు. ఈ విషయం నేను స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
ఓకే ఓకే ఇరవై ఐదు ఇరవై.
పోలీసులు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అయితే అక్కడ పోలీసు వాళ్ళు జర్నలిస్టులకు సంబంధించిన సెక్షన్లో యాడ్ చేయలేదు ఆ చట్టంలో, ఆ ఎఫ్ఐఆర్లో. మేము ఇప్పుడు ఈరోజు ఇక్కడికి ఎస్పీ గారిని మా జర్నలిస్టులకు సంబంధించిన చట్టాలని ఇంప్లిమెంటేషన్ చేయమని కోరటానికి వచ్చాము.